వేసవిలో చిక్కుడు పూత చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో అయితే మల్లెలు చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు చూడండి. ఇదిగోండి మొగ్గలు చూడండి, చూడండి గుత్తులు ఇవన్నీ. అసలు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అండి, ఇంక ఇక్కడైతే ఫుల్ బంచెస్ అనమాట. మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం.
ఇంత వేసవిలో కూడా టమోటాలు అయితే ఈ సీజన్లో విసుగొస్తుందండి అసలు హార్వెస్ట్ చేయడానికి. నిజంగా చాలా వచ్చాయి, ఇంకా ఉన్నాయండి. ఇంకొక వన్ మంత్ వరకు టమోటాలు వస్తాయి. ఈ మొక్కల నుంచే మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఈరోజైతే మీకు పది నిమిషాల్లో కనీసం ఒక ఐదు కిలోల టమోటాలే హార్వెస్ట్ చేస్తానండి. మిగతావి ఇంకా కొన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. ఇంకా కోస్తున్న కొద్దీ కనిపిస్తూనే ఉంటాయండి. ఇక్కడైతే ఇవి వేసినవి, ఇంకా వెయ్యని మొక్కలైతే ఆ తోటంతా తిరుగుతూ కోయాల్సి వస్తుందన్నమాట. టమోటాలు అయితే నిజంగా చాలా ఎక్కువ వచ్చాయి. లాస్ట్ అయిపోతుంది కానీ అయినా సరే కలర్ కానీ అది ఎంత బాగున్నాయో చూడండి, చాలా హెల్దీగా వస్తున్నాయి. ఎక్కడ చిన్న మచ్చలు కానీ ఏమీ లేకుండా. చెట్లు మోడు వారిపోయినట్టు ఇంకా లాస్ట్కి వచ్చేసి చెట్లు ముదిరిపోతున్నాయి కానీ వచ్చే టమోటాలు అయితే మాత్రం ఎటువంటి డ్యామేజ్ లేకుండా చాలా హెల్దీగా వస్తున్నాయి. కావాలంటే వీటిని ప్రూనింగ్ చేసేసి మళ్ళీ తీసుకోవచ్చు. కాకపోతే మొదటిసారి వచ్చినంత ఎక్కువ హార్వెస్ట్ అయితే రాదు, ఎన్నో కన్నా వస్తాయి. కొత్తగా నారు వేసి మళ్ళీ అవి పెంచి కాసేటప్పటికి చాలా టైం పడుతుంది కదా. ఈ పాత మొక్కల నుంచి అయితే మనకి తొందరగా అంటే పూత వెంటనే ప్రూనింగ్ చేసిన వెంటనే చిన్న చిన్న చిగుళ్ళు వచ్చేసి వాటికి పూత వస్తుంది, తొందరగా కాయలు వస్తాయి అన్నమాట. ఈ మొక్కల నుంచి మనం తొందరగా హార్వెస్ట్ తీసుకోవచ్చు. లేదు అంటే లేత మొక్కలు కానీ వేస్తే నారు వేయాలి, ఆ మొక్కలు పెరగాలి, మళ్ళీ అవి నాటుకోవాలి.
వాటికి టైం పడుతుంది. అయినా హైబ్రిడ్ వస్తాయి కానీ ఈ సమ్మర్లో ఇంకా దేశవాళీ అయితే రావండి. దేశవాళీ సీజనల్ అనమాట, అవి వింటర్ సీజన్లోనే వస్తాయి. సో ఈ వింటర్లో వేసిన మొక్కలే ఇంకా అలా వస్తున్నాయి. ఏ హార్వెస్ట్లో కూడా కనీసం ఐదు కిలోలకి తక్కువ లేవండి, పది కిలోలు కూడా హార్వెస్ట్ చేసే రోజులైతే ఉన్నాయి. ఇంకా కాయలు అయితే ఇదిగోండి, ఈజీగా ఇంకొక వన్ మంత్ వరకు మనం టమోటాలు అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా పోతు కూడా అక్కడక్కడ మళ్ళీ కొన్ని చిగుళ్ళకి పోతు కూడా వస్తుంది. చూస్తాను, కొంచెం హెల్తీగా ఉంటే ప్రూనింగ్ చేసేసి మళ్ళీ ఫర్టిలైజర్స్ ఇస్తాను. కొంచెం పూత అది బాగా రావడానికి కాఫీ పొడి కొంచెం వాటర్లో కలిపేసి ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో ఒకసారి ఇస్తూ ఉంటే మొక్కలు పచ్చగా ఉంటాయి, టమోటాలు మంచి కలర్తో కూడా వస్తాయి. విసుగొస్తే తీసేస్తాను, లేదు అంటే ఇంకా వీటినే ప్రూనింగ్ చేసేసి ఎంతో కొంత హార్వెస్ట్ తీసుకోవచ్చు. చూడండి, ఈ ఒక్కవైపు ఈ లైన్లోనే ఈజీగా ఒక మూడు కిలోల వరకు ఉంటాయండి. ఇంకా తోటంతా పడి వచ్చిన మొక్కలండి ఇవన్నీ. మొత్తం తోటంతా హార్వెస్ట్ చేస్తే ఇంకొక మూడు కిలోల వరకు రావచ్చు. ఇవి దేశీ టమోటాలు అండి, ప్యూర్ నాటు అనమాట. మీకు ఆ షేప్ అది తెలిసిపోతుంది. దేశీ టమోటో అయితే ఇలా ఉంటాయి, హైబ్రిడ్ అయితే రౌండ్గా ఉంటాయి ఆ టమోటో, లేదంటే కొంచెం ఓవెల్ షేప్లో ఉంటాయి. ప్రతి సీజన్కి సీజన్కి చాలా వర్క్ ఉంటుందండి, కొంచెం శ్రమ పడాలి. కానీ మార్కెట్లో అంత కెమికలే కదండి. మనకి ఇంత హెల్తీగా ఫ్రెష్గా ఆర్గానిక్గా అసలు ఎక్కడ దొరుకుతాయి? దొరుకుతాయి, కొన్ని షాప్స్ ఇప్పుడు పెడుతున్నారు ఆర్గానిక్ ప్రొడక్ట్స్, వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ. అయినా సరే మనం ఇలా మిద్దె తోటలో పండించుకుంటే ఆ ఆనందం వేరు, ఎన్నొచ్చినా సంతోషమే. ప్రతిసారి కిలోలు కిలోలు రావాలని లేదు, హాఫ్ కిలో వచ్చినా సరే చాలా సంతోషంగా అనిపిస్తుంది మనకి.
ఇవేంటంటే ఈ లేయర్ మెథడ్లో నింపుతాను కదండి బ్యాగ్లో, వాటితో పాటు ఈ టమోటాలు అయితే విపరీతంగా వస్తాయి. అలా వచ్చినవే ఎక్కువ టమోటాలు, ప్రతి ఇయరు టమోటాలు ఎక్కువ హార్వెస్ట్ చేస్తూ ఉంటాను ఇలా వచ్చిన మొక్కల నుంచే. అప్పటికి కొన్ని తీసేస్తానండి, వచ్చిన మొక్కలన్నీ ఎక్కడ పెట్టుకుంటాం. అదే ల్యాండ్లో వేస్తే ఒక అర ఎకరాకు ఎంతకో వస్తుంది మిద్దె తోటలో వచ్చిన టమోటో నారుని. ప్రతి మొక్కలండి వచ్చిన ప్రతి ఏ మొక్క అయినా సరే పడేయకుండా మనం అలా నాటాలి అంటే ఒక ఎకరో అరెకరో ఉంటే సరిపోతుంది. మనం విత్తనాలు కానీ నారు కానీ వేయనక్కర్లేదు. ఈ బ్యాగ్స్ టబ్స్లో వచ్చిన మొక్కలు తీసుకెళ్ళి అలా నాటుకుంటే సరిపోతుంది, అన్ని మొక్కలు వస్తాయి. ఇదిగోండి కనకాంబరాల్లో కూడా ఇలా నింపిన వాటిలో కనకాంబరాలు పెట్టాను, వాటిలో కూడా టమోటోలే. అప్పుడు కొంచెం తక్కువ ఉండేవి తోటలో టమోటాలు. ఇయర్ చాలా తక్కువ ఉన్నాయి కదా, సరే ఉంచేద్దాం కొన్నైనా వస్తాయని అలా అనుకుని వదిలేయడం వల్ల వచ్చిన సమస్య అండి ఇది. ఇంకా ఇయర్ అంతా టమోటోలే అసలు. మీరు ఈ వీడియో ఈ మధ్యకాలంలో వీడియోలు చూడండి ఒకసారి, హార్వెస్ట్ వీడియోలు. ఒక టూ మంత్స్ నుంచి అయితే ఎక్కువ టమోటోలే ఉంటున్నాయి హార్వెస్ట్లోనే. చిక్కుళ్ళు కూడా బాగానే వచ్చాయి వింటర్ సీజన్లో. టమోటాలు ఒకటి, చిక్కుళ్ళు ఒకటి, బీన్స్ ఒకటి, అన్నీ ఇష్టమైనవి వేయాలండి. అందరూ ఇంట్లోనే ఇష్టంగా తినేవే వేశాను, చక్కగా వచ్చాయి. ఈ ఇయర్ అయితే మంచి హార్వెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు సమ్మర్ చూడాలి, సమ్మర్లో అన్నీ ప్లాన్ చేసుకొని పెట్టుకుంటున్నాం కదా ఒకటి ఒకటి అలా. ఇవి సమ్మర్లు కూడా వస్తాయండి, వంకాయలు, టమోటాలు, ఆ తర్వాత ఇంకా చిక్కుళ్ళు ఉన్నాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుళ్ళు, కాకరకాయలు, కొన్ని దొండకాయలు. మార్కెట్కి అయితే వెళ్ళనక్కర్లేదు, సరిపడా వస్తాయి. కాకపోతే ఎక్కువ ఉండేటప్పుడు ఎక్కువ వస్తాయి, నలుగురికి కొంచెం తెలిసిన వాళ్ళకి ఇవ్వచ్చు. తక్కువ వచ్చాయనుకోండి ఇంకా మనకి మనమే వాడుకుంటాం అన్నమాట. ఇదిగోండి కాకర కూడా పడి వచ్చినవేనండి. అందుకే డిఫరెంట్ డిఫరెంట్ సైజులో ఉంటాయి, ఒకటి చిన్నగా, ఒకటి పెద్దగా, ఒకటి పొట్టిది. ఇవన్నీ కాకరలన్నీ పడి వచ్చినవే. నేను ఎప్పుడు కాకర వేయనులేండి, తెల్ల కాకర కానీ గ్రీన్ కాకర కానీ ఎక్కువ వైట్ వస్తాయి. ఈ మధ్యకాలంలో ఇంకా అవి కూడా ఒక అంటే ఈవెన్గా కాకుండా ఎలా పడితే అలా అల్లేసుకుని ఎక్కడైతే అక్కడే వచ్చేస్తున్నాయి అని చూడడానికి బాగోట్లేదని తీసేస్తున్నాను. అయినా సరే ఇంకెక్కడో తప్పిపోయినవి ఇదిగోండి ఇలా వచ్చేస్తుంటాయి. ఇటువైపు అయితే ఎక్కువ వైట్ కాకర వస్తాయండి. ఈసారి అయితే వస్తాయేమో ఇప్పుడు చూడాలి ఈ సీజన్లో. అలాగే వంకాయలు కూడా వేసానండి సమ్మర్ కోసం. వంకాయలు అయితే ఉంటాయి, కాకరకాయలు ఉంటాయి, దొండకాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి, కొంచెం కొంచెం వస్తున్నాయి. కానీ కొంచెం సీజను ఇంకొక నెల అయితే దొండకాయలు కూడా కొంచెం బాగానే వస్తాయి. సమ్మర్కి అయితే ఇవి కవర్ చేసేస్తాయి. టమాటోలు ఎలాగో వస్తున్నాయి కదా, ఆ పైన ఏదో గోంగూర, రెడ్ గోంగూర అయితే మెయిన్ మనకి వన్ ఇయర్ వరకు వస్తుందండి. మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. వేరే గోంగూర ఏదైనా సరే కొంచెం తొందరగా చెట్లు ముదిరిపోయి పోతొచ్చేస్తుంది, కానీ రెడ్ గోంగూర అయితే మనం ఒక నాలుగు చెట్లు వేసుకున్నాం అనుకోండి, వారంకి ఒకసారి అలాగా కోసుకోవచ్చు. వేసవికాలంలో గోంగూర బాగా వస్తుంది. మనకి తొందరగా ఏ వస్తాయో ఎక్కువగా మనం ఏదైతే వాడుతామో, అలాగే సీజన్కి ఎండలకి వేడికి తట్టుకొని ఏ మొక్కలు వస్తాయో అలా వింటర్లో ఏ వస్తాయో అలా చూసి ప్లాన్ చేసుకొని మనం వేసుకుంటే, కొంచెం ప్లానింగ్ ఉంటే మార్కెట్కి వెళ్లకుండా మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు. చూడండి, ఈరోజు అయితే ఈ వంకాయలు వచ్చాయి. ఈ దొండకాయలు అయితే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకొక వైపు కూడా ఉంది, తీగ వస్తుంది. ఇవి అవి కలిపితే ఒక హాఫ్ కిలో నుంచి కిలో వరకు వస్తాయి వీక్లీ. ఇవి కూడా ఒకరోజు కవర్ చేస్తాయి మనకి. ఇటువైపు చిక్కుడు అంతా కట్ చేస్తానండి. ఆ తీగలు ఇంకా అక్కడక్కడ ఉండిపోయి ఎండిపోయి కనిపిస్తున్నాయి, అవన్నీ తీయాలి. పని చేస్తూ ఉంటే గార్డెన్లో కనిపిస్తూనే ఉంటుందండి. మనం అమ్మాయి ఈరోజు చాలా ఎక్కువ చేస్తాం, చాలా బాగా చేస్తాం అనుకుంటాం, కానీ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి చూస్తే ఏదో ఒకటి మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇంక అంతే, అది రెగ్యులర్గా ఉంటుంది. ఏదో ఒక సీజన్తోనో ఒక రోజుతోటి పోయేది కాదు. రైతులకైనా కొంచెం సీజన్ సీజన్కి గ్యాప్ ఉంటుందేమో వాళ్ళకన్నా, కానీ మిద్దె తోట వాళ్ళకైతే అసలు టైమే ఉండదండి. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. ఈరోజైతే హార్వెస్ట్ అయితే కరెక్ట్గా టెన్ మినిట్స్లోనే ఆరు కిలోల వరకు టమోటాలు ఉంటాయండి. అలాగే వంకాయలు, కాకరకాయలు, కొన్ని దొండకాయలు ఈరోజైతే హార్వెస్ట్ చేసుకున్నాం. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి వంకాయలు అయితే చాలా బాగున్నాయి. అలాగే దొండకాయలు కొన్ని వచ్చినా సరే చాలా లేతగా ఉన్నాయి. టమోటాలు అయితే ఇంకెలాగో ఎప్పుడు బాగానే వస్తాయి. సో చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఇంత సమ్మర్లో కూడా ఇంత మంచి హార్వెస్ట్ తీసుకున్నాం కదా. లైక్స్ అయితే చేయండి, వీడియోస్కి లైక్స్ అయితే తక్కువ వస్తున్నాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. లాస్ట్లో కొన్ని మల్లెపూలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాం.